హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి మంగళవారం లాగ్ అండి. మంగళవారం అయితే ఈరోజు పిల్లలకి క్యారేజీ వండుతున్నాను. ఇంకా కర్రీ ఏం చేయట్లేదండి, పులిహోర చేద్దామని అగో అది ఉడికిస్తున్నాను అనమాట. నిమ్మకాయ పులిహోర అది అయితే వాళ్ళు తినే టైంకి గట్టిగా అయిపోయి తినలేరు కదండి పాపం, మళ్ళీ ఎప్పుడో వస్తారు వాళ్ళు. ఇదైతే కొంచెం ఊరు బాగుంటుంది కదా, తింటారు కదా, తినేలా ఉంటుందని ఇచ్చేస్తున్నాను అనమాట. ఏదో అలా పెట్టేయడం నాకు నచ్చదండి, అందుకని ఇలా చేస్తున్నాను. మా అంబికి అయితే ఇది చాలా ఇష్టం అన్నమాట పులిహోర. మా అబ్బాయి కూడా ఇష్టంగానే తింటాడు, దానికి బాగా ఇష్టము. చింతపండుతో చేసింది కదండి ఇది, అందుకని మధ్యాహ్నానికి ఊరు బాగుంటుంది కదా వాళ్ళు తినడానికి పిల్లలు. అదే కొంచెం నిమ్మకాయ అనుకోండి బిరిసెక్కినట్టు అయిపోతుంది కదా, పలుకు పలుకుల్లా అయిపోతుంది, పిల్లలు తినడానికి బాగుండదని ఇలా చేస్తున్నాను అనమాట. అంటే ఈరోజు టిఫిన్ ఏమీ లేదండి, అందుకని ఇది కొంచెం పెట్టేసి ఇదే బాక్స్ పెట్టేద్దాం అన్నట్టు చేశాను ఇంకా అందరికీ. అందుకని పులిహోర చేశాను అనమాట. పూజ అయితే అయిపోయిందండి, నైవేద్యం అదే అయిపోయింది. ఇంక వెళ్ళి వెళ్ళిన తర్వాత మిగతా పనులను చూసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే బాగా వచ్చిందండి ఇది పులిహోర, అన్నీ కరెక్ట్గా సరిపోయి హడావిడిగా చేశాను. ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ బాగుంది. తర్వాత అయితే వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇగో పులుసు పెడుతున్నాను, ఆనపకాయ ముక్కలు పులుసు పెడుతున్నాను అనమాట. ఓ పక్కన రైస్ పెట్టేశాను, ఓ పక్కన పులుసు మరుగుతుంది. ఈ లోపల బట్టలు అవి ఉతికిని ఆరేసి వచ్చేద్దాం. ఈ లోపల ఇది మరుగుతూ ఉంటుంది. రెండు పనులు అవుతాయి కదండి, టైం వేస్ట్ అవ్వదని అలా చేశాను. అది అక్కడ మరుగుతూ ఉండగా ఈ లోపల ఇవన్నీ ఉతికేసుకున్నాను. చెప్పాను కదండి మిషన్ పాడైందని, అది బాగు చేయించాలి. అయినా ఇదే ఈజీగా అనిపించింది నాకైతే. కొంచెం కష్టంగా ఉన్నా అందులో వేసి తీసి కన్నా ఈ లోపల నా బట్టలు ఉతకడం ఆరేయడం కూడా అయిపోతుంది, టైం చాలా సేవ్ అవుతుంది అనిపించింది. కరివేపాకు పులుసులో వేద్దామని తెస్తున్నాను, ఎందుకంటే మాకు చుట్టుపక్కల అంతా ఓపెన్ ప్లేస్ అని చెప్పాను కదండి. ఎప్పుడు కావాల్సితే అప్పుడే అప్పటికప్పుడు తెచ్చుకుంటూ ఉంటాను. ఏదైనా ఫ్రెష్గా వేసిన ఫ్లేవర్ బాగుంటుంది కదా. ఇంకా దొరకనప్పుడు ఇంకేదైనా స్టోర్ చేసుకోవాలి తప్పదు. ఎటు చూసినా మాకు కరివేపాకే ఎక్కువ ఉంటుందండి మా చుట్టూను, ఎక్కువ మొక్కలు ఎక్కువ, అందుకనే అప్పటికప్పుడు తెచ్చి వేస్తూ ఉంటాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. పులుసు అయితే మరుగుతోంది. కొంచెం వరిపిండి థిక్నెస్ కోసం వరిపిండి వాటర్లో కలిపి పోసేసాను. పులుసు అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇది కందిపప్పు పచ్చడి చేస్తున్నానండి ఈరోజు. డైలీ కర్రీస్ విసుకొచ్చాయి, మా పిల్లలకి ఎప్పుడో చేసి పెట్టాను, ఈ మధ్యకాలంలో చేయలేదు. నాకు కూడా కొంచెం కన్ఫ్యూజన్గానే అనిపించింది ఈ మధ్యన చేయక. ఇది ఈ పచ్చడి మా చిన్నోదని చాలా బాగా చేస్తుందండి. సరే కదా అని స్టార్ట్ చేశాను. ముందైతే కందిపప్పు గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. కలరు బాగా హైలో పెట్టినా మాడిపోతుంది, సిమ్లో పెట్టే వేయించుకోవాలి. కలర్ మారిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా పోపు వేయించుకున్నాం కదా, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయ పోపండి నూనెలో వేయించుకుని అది పొడి కొట్టుకున్న తర్వాత ఈ వేయించుకున్నది ఉంటుంది కదా కందిపప్పు, అది కూడా వేసి మిక్సీ తిప్పుకోవాలి. అందులోనే కొంచెం జీలకర్ర, కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. నేనైతే ఇప్పుడు ఈ పచ్చడిలో కొద్దిగా చింతపండు వేసాను, లైట్గానే వేసాను, కొద్దిగా అంటే కొద్దిగా వేసాను. వెల్లుల్లి రెబ్బలు వేసాను నేనైతేని. ఇంగు వేసుకుంటే అదో టేస్టు.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you guys, bye.